అఖిల భారత బీసీ రిజర్వేషన్ల పోరాట సమితి మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలుగా చంద్రకళబాయిను నియమించారు కర్నూల్లోని బీసీ రిజర్వేషన్ల పోరాట సమితి కార్యాలయంలో జాతీయ అధ్యక్షుడు అభిరాము జాతీయ కార్యదర్శి బతుల్ లక్ష్మీకాంతయ్య నియామక పత్రాన్ని చంద్రకళబాయికి అందజేశారు బీసీల కులగణను రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాలని వారు కోరారు బీసీల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని చంద్రకళబాయ్ తెలిపారు విద్యార్థులు వృద్ధులు దివ్యాంగులకు ఎలాంటి సహాయం కావాలన్నా అఖిల భారత బీసీ రిజర్వేషన్ల పోరాట సమితి నుంచి అందిస్తామని రాష్ట్ర అధ్యక్షురాలు చంద్రకళ తెలిపారు ఈ సందర్భంగా జాతీయ లక్ష్యం కాంతయ్యకు ధన్యవాదాలు తెలిపారు మనసివమ్మ అని నాకు స్టేట్ అధ్యక్షురాలుగా ఈరోజు ప్రమోట్ చేశారు అన్నగారికి చాలా థ్యాంక్స్ నా పేరునే కాదు నా పోరాటాన్ని కూడా నేను నిలబెడతానని జాతీయ అధ్యక్షులు గారికి నేను మనవి చేస్తున్నాను బీసీల కోసము నూట నలభై కులాలు ఉన్నాయని గొప్పగా చెప్పుకొని ప్రతి నాయకుడు వచ్చి బీసీల కోసమే ఫస్ట్ పోరాడి మా వెన్న పూస అని అంటారు కానీ గెలిచినాక వెన్ను ఇరిగేసి మూలలో కూర్చోబెడుతున్నారు కానీ మేము ఆపరేషన్ ప్రశ్న కానీ మళ్ళీ స్టడీగా రెడీ అయ్యి మళ్ళా పోరాడి బీసీల ఐక్యత కోసము మా పదవుల కోసం మా హక్కుల కోసం నిలబడి పోరాడతామని నాయకులకు తెలియజేస్తున్నాము ఎందుకంటే ఎప్పుడైనా కానీ మాట ఇచ్చినప్పుడు మడమ తిప్పకూడదు మా బీసీలకి ఎప్పుడు వెనకడుగు వేస్తూనే ఉన్నారు ఎంత వేసినా ఎవరు ఎదుర్కొన్నా మళ్ళీ మనం ముందు పోయి పోరాడతాము సాధిస్తాము మేమున్నామని నిరూపిస్తాము అందుకే మా బీసీలకి ఎప్పుడు ప్రతి నాయకుడు గుర్తు చేస్తూనే ఉంటాడు అలాగే గుర్తింపుతో పదవులు కూడా ఇవ్వాలని గుర్తించాలని వాళ్ళని ఆదుకోవాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను దాంట్లో ఏ లోటు విద్యార్థులకు కానీ వికలాంగులకు కానీ వృద్ధులకు కానీ బీద బడుగు బలిన వర్గాలకు కానీ ఏ అన్నం జరుగునా ఈ బీసీలు ఉన్నారని గుర్తించాలని పోరాడతా తెలియజేస్తున్నాను ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ ను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ చేయండి